పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరాయి. ఉగ్రదాడిని తీవ్రంగా పరిగణించిన భారత్ పాకిస్తాన్పై అనేక ఆంక్షలతో విరుచుకుపడింది. ఈ దాడికి పాల్పడిన ఉగ్రవాదులను మట్టుబెడతామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్వయంగా ప్రకటించారు. సైన్యానికి పూర్తి స్వేచ్ఛనిస్తూ కీలక నిర్ణయం తీసుకున్నారు. దీంతో ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు మరింత రాజుకున్నాయి. భారత్ తమపై సైనిక చర్యకు దిగే అవకాశముందని ఆరోపిస్తూనే మరోపక్క సరిహద్దుల్లో సైన్యాన్ని పాకిస్తాన్ మోహరించింది. ఈ నేపథ్యంలో ఏ చిన్న ఘర్షణ జరిగినా ఇరు దేశాల మధ్య యుద్ధం ప్రారంభమయ్యే ప్రమాదం పొంచి ఉంది. యుద్ధం మొదలైతే భారీ నష్టం తప్పదని మాజీ సైనిక అధికారులు, రక్షణ రంగ నిపుణులు హెచ్చరిస్తున్నారు. 2019తో పోల్చుకుంటే భారత్, పాక్లు తమ ఆయుధ వ్యవస్థలను ఆధునికీకరించుకోవడమే అందుకు కారణం. ఇరు దేశాలు ఒకరిపై మరొకరు క్షిపణులతో దాడికి దిగే పరిస్థితి ఏర్పడితే అది ఆయా దేశాల్లోని నగరాలపై ప్రభావం చూపుతుందని రక్షణ రంగ నిపుణులు చెబుతున్నారు. యుద్ధంలో అణ్వాయుధాలు ఉపయోగించే ప్రమాదం పొంచి ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. ఆ పరిస్థితుల్లో ఊహించని రీతిలో నష్టం జరుగుతుందని భయపడుతున్నారు. భారత్, పాక్ వద్ద అత్యాధునిక ఆయుధ సంపద ఉంది. 2019 పుల్వామా దాడి తర్వాత ఇరు దేశాలు తమ సైనిక సామర్థ్యాన్ని గణనీయంగా పెంచుకున్నాయి. అయితే భారత్తో పోల్చుకుంటే పాకిస్తాన్ సైనిక పరంగా, ఆయుధాల పరంగా, ఆర్థికంగా అన్ని రంగాల్లో వెనకబడి ఉంది. ఇప్పటికే ఐఎంఎఫ్ రుణంపై ఆధారపడి ఉన్న పొరుగు దేశం యుద్ధం చేసే పరిస్థితుల్లో లేకపోయినా కవ్వింపు చర్యలకు దిగుతూనే ఉంది. ఇరు దేశాలు 1990లో అణ్వాయుధాలను సమకూర్చుకున్నాయి. భారత్, పాక్ వద్ద అత్యాధునిక యుద్ధ విమానాలు, క్షిపణులు, డ్రోన్లు ఉన్నాయని రక్షణ రంగ నిపుణులు తెలిపారు. గతంలో కంటే ఇరు దేశాలు ఆయుధ సంపద పరంగా మెరుగైన స్థితిలో ఉన్నాయని చెప్పారు. పాక్కు J-10 fighter jets ఉంటే భారత్కు వాటికంటే ఆధునికమైన రఫేల్ యుద్ధ విమానాలున్నాయి. భారత్కు రష్యా నుంచి దిగుమతి చేసుకున్న S-400 క్షిపణులున్నాయి. పాక్కు చైనా నుంచి వచ్చిన HQ-9P high altitude air defence system ఉంది. అయితే చైనా దీనిని రష్యా నుంచి కొనుగోలు చేసిన S-300 ఆధారంగా తయారు చేయడం గమనార్హం. ఆయుధ సంపద పరంగా పాకిస్తాన్ కంటే భారత్ ఎంతో మెరుగైన స్థితిలో ఉందని మాజీ సైనిక అధికారులు, రక్షణ రంగ నిపుణులు అంటున్నారు. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారం తీర్చుకోవాలనే డిమాండ్లు దేశవ్యాప్తంగా వినిపిస్తున్నాయి. ప్రజల మానసిక స్థితి ఆధారంగా పాక్తో యుద్ధాన్ని నిర్దేశించకూడదని నిపుణులు చెబుతున్నారు. యుద్ధం వల్ల మూల్యం కూడా భారీగానే ఉంటుందని హెచ్చరించారు. అయితే యుద్ధం విషయంలో భారత్ పెట్టుకున్న నిబంధన మాత్రం ఎన్నటికీ మారదు. శత్రువులు మొదట దాడి చేస్తే దానికి ప్రతిస్పందించడం తప్ప భారత్ ఎప్పుడూ కయ్యానికి కాలు దువ్వింది లేదు. ప్రస్తుత పరిస్థితులు ఉద్రిక్తంగా ఉన్నా యుద్ధం అనేది చివరి పరిష్కారంగా మాత్రమే రెండు దేశాలు భావిస్తున్నాయి.